నిన్న మిస్ వరల్డ్ పోటీల నుండి ఇంగ్లాండ్కు సంబంధించినటువంటి ఆ ఆ ఇంగ్లాండ్ మిస్ ఇంగ్లాండ్ ఆమె తప్పుకుంది. ఏంది అనేటువంటి విషయాన్ని మీకు ఒకసారి తీసుకొస్తా. అందాల పోటీల్లో వేషలా చూసిరట. ఈ స్పాన్సర్లు ఎవరైతే డబ్బున్నోళ్ళు ఉంటారో వాళ్ళ మధ్యలో నడవాలి, వాళ్ళతోటి ఉండాలి అనేటువంటి విషయాన్ని చెప్పిరట. అది నచ్చక ఆమె ఆమె దేశానికి వెళ్ళిపోయింది. నన్ను అలాగే చూసినట్టు అనిపించింది. పురుష స్పాన్సర్లతో కలిసి ఉండాలన్నారు. వాళ్ళతో కలిసి ఉండాలంటే అర్థమైంది, ఇరవై నాలుగు గంటల పాటు మేకప్లో ఉండాలని, బాల్ గౌన్లు ధరించాలని ఒత్తిడి చేశారు. మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగి ఆరోపణలు, పోటీ నుంచి తప్పుకున్నట్టు ప్రకటన. ఆరోపణలు నిరాధారం నిరాధారం తల్లికి బాగోలేదని చెప్పి వెళ్ళిపోయారు. జూలియా మోర్లే. ఎవరు జూలియా మోర్లే? అక్కడ ఆ ఏదైతే నిర్వహణ ఉందో ఆమె. చేనేత వస్త్రాల్లో మరింత అందంగా అందాల భామల ర్యాంప్ వాక్. ఘనంగా Miss World fashion finale Asia Oceania విజేతగా నందిని. అందాల పోటీలకు సంబంధించి మనం ఫస్ట్ నుంచే వ్యతిరేకిస్తున్నాం. జనం టీవీలో మొత్తం చెప్పినాం మనం, అందాల పోటీలు ఎన్ని ఖర్చు అవుతున్నాయి, దానివల్ల ఎవరికి ఏమవుతుంది, తెలంగాణ ప్రజలకు ఏం లాభం వస్తుందని చెప్పి చాలా చెప్పినాం మనం. అయినా ఆ జరిపే జరుపుతున్నారు. ఇప్పుడు మిస్ ఇంగ్లాండ్ ఆమె కూడా ఆరోపణ చేసింది, ఒక వేశ్యలాగా చూస్తున్నారు, అందాల పోటీలో పాల్గొనేటువంటి మహిళలకు సరిగా గౌరవం లేదు, ఒక ఆట వస్తువుగా, ఒక అందాల బొమ్మగా, వాళ్ళతోటి గడిపేటువంటి వస్తువుగా చూస్తున్నారు అని చెప్పేసి ఆరోపణ చేసి ఆమె వెళ్ళిపోయింది. మరి పోయేటప్పుడు ఏం చెప్పినట్టు మురళికి, మురళి ఎవరు అక్కడ నిర్వాహకురాలు, మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ అంతా కూడా ఆమె నిర్వహిస్తుంది అన్నట్టు. ఆమెకు తల్లి బాగాలేదని చెప్పిపోయిందట. మరి తల్లి బాగాలేదని చెప్పకపోతే మీ మీ చక్కదనం గిట్లుందని చెప్పిపోతారా? దీని మీద విచారణ జరపాలి. ఎవరు ఆమెను ఇబ్బంది పెట్టిరు తెలంగాణ రాష్ట్రంలో? రేవంత్ రెడ్డి ఒక విచారణ చేయాలి. తెలంగాణ రాష్ట్రానికే మచ్చ కదా అది. తెలంగాణ రాష్ట్రంలో నూట ఇరవై దేశాల కంటెస్టెంట్స్ డెబ్బై రెండవ అందాల పోటీలు జరుపుతుంటే ఒక దేశానికి సంబంధించినటువంటి ఆ అందాల పోటీలో పాల్గొనేటువంటి కంటెస్టెంట్స్కి అన్యాయం జరిగింది, ఆమె కొంత అవమానానికి గురైందంటే ఎక్కడ గురైందని ఆ దేశం మొత్తం చూస్తుంది. తెలంగాణ వైపే చూస్తుంది, రేవంత్ రెడ్డి వైపే చూస్తుంది. ఆ విధంగా నిర్వహణ నిర్వహణ చేసినటువంటి దేశంలో మళ్ళీ ఒకసారి పెట్టడానికి అవకాశం ఉండదు, నష్టం జరుగుతుంది. కాబట్టి దీని మీద వెంటనే రేవంత్ రెడ్డి ఈ విచారణ చేయించి ఎవరైతే ఆ విషయానికి పాల్పడ్డారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మన దేశమైనా వేరే దేశమైనా ఇంకా వాళ్ళు ఎక్కడ ఇవ్వలే, తెలంగాణలోనే ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు కాబట్టి ఆ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఆ నిర్వాహకుల మీద కూడా విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. అసలు ఎందుకు పెట్టిర్రు మిస్ వరల్డ్ పోటీలు, ఎందుకు ఇట్లా ఇజ్జత్ తీస్తున్నారు అంటే ఆట వస్తువుగా వాళ్ళను అందాల బొమ్మలుగా చూస్తున్నారు తప్ప వాళ్ళతోటి సమాజానికి ఏమైనా ఉపయోగపడుతుందా? ప్రచారాలు చేయించి ఈ ఇవన్నీ ఏమన్నా ఉపయోగపడుతుందా సమాజానికి అనేది వంటిది చూస్తలేరు.